Hi friends, welcome to somu competitive guidance. Telangana High Court special సంబంధించినటువంటి థర్డ్ వీడియోతోటి మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక the most important current affairs update అనేటువంటి ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డులు 2025 సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఈ వీడియో మీరు చూసుకున్నట్లయితే కనుక ఈ ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డు అనేటువంటిది దీని నుంచి ఈ టాపిక్ నుంచి ఏ విధమైనటువంటి క్వశ్చన్ అయినా కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్రేమ్ చేస్తే దానికి సమాధానం ఇచ్చేటువంటి రీతిలో వీడియో అనేటువంటిది పొందుపరచడం జరిగిందనమాట అండి. ఇంతకీ ఈ వీడియోలో మనం చర్చించేటువంటి అంశాలేంటి, దానికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసుకున్నట్లయితే కనుక ఈ అవార్డు అనేటువంటిది ఎక్కడ నిర్వహించడం జరిగింది, ఎవరు దీనిని ప్రారంభించడం జరిగింది, ఇది ఎన్నవ ఎడిషన్, ఎన్ని సంవత్సరాలకు గాను ఈ అవార్డు అనేటువంటిది ఇవ్వడం మొదలు పెట్టడం జరుగుతుంది, ఏ సందర్భంగా ఈ అవార్డులు అనేటువంటిది నిర్వహిస్తూ రావడం జరుగుతుంది, ఏ శాఖ ఆధ్వర్యంలో ఈ అవార్డులు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది, విజేతలను ఎవరు ఎంపిక చేస్తారంటే జ్యూరీ ఎంపిక ఎవరు చేస్తారు, అలాగనే ఈ అవార్డులను ఎవరికి ఇస్తారు అనేటువంటి దానికి అంటే వారి యొక్క క్వాలిటీస్ అనేటువంటిది అంటే వారు చేసినటువంటి ఏ కృషికి కానీ ఇస్తారు అనేటువంటి దాంతో పాటుగానే ఈ సంవత్సరం మొత్తం ఎంతమందికి అవార్డులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇటువంటి పూర్తి వివరాలతోటి ఫుల్ ప్యాక్ కంటెంట్గా మీకు తీసుకురావడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇక మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా కంటెంట్లోకి మనం వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే కనుక ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డులు అనేటువంటిది ఎక్కడ నిర్వహించారని మనం చూసినట్లయితే కనుక ఈ ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డు అనేటువంటిది ప్రవాసీ భారతీయ దివస్ కన్వెన్షన్ భువనేశ్వర్లు 2025న జనవరి 8 నుంచి 10 తేదీల్లో దీన్ని నిర్వహించడం జరిగిందనమాట అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో the most important ఎక్కడ అనేటువంటి క్వశ్చన్ కంపల్సరీ రావడం జరుగుతుంది అనమాట అండి. ఇది భువనేశ్వర్లో దీన్ని నిర్వహించడం జరిగిందనమాట అండి. జనవరి 8 నుంచి జనవరి 10 తారీఖు వరకు దీన్ని నిర్వహించడం జరిగిందనమాట అండి. ఎవరు దీనిని ప్రారంభించారంటే జనవరి 8 నుంచి 10 వరకు జరిగింది కాబట్టి ఫస్ట్ డేన ప్రధానమంత్రి మోడీ గారు ఈ కన్వెన్షన్ ఏదైతే ప్రవాసీ భారతీయ కన్వెన్షన్ ఏదైతే ఉందో దీన్ని ప్రారంభించడం జరుగుతుంది అనమాట అండి. దీని తర్వాత ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు దీనికి సంబంధించినటువంటి ప్రసంగం అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఇది ఎన్నో ఎడిషన్ అంటే ఇది 2025 ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డు అయినటువంటిది 18th edition అనమాట అండి. ఎన్ని సంవత్సరాలకు గాను ఇది ఇస్తారని మనం చూసుకున్నట్లయితే కనుక ప్రతి 2015 సంవత్సరం నుంచి మనం చూసుకున్నట్లయితే కనుక ప్రతి 2 సంవత్సరాలు కానీ అంటే ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించేటువంటిది భారతీయ సమ్మాన్ ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డులు అనమాట అండి. దీన్ని చూసుకున్నట్లయితే కనుక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డు అనేటువంటిది ఓవర్సీస్లో ఉన్నటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో వారికి అత్యున్నత భారతీయ పురస్కారంగా దీన్ని తెలపవచ్చు అనమాట అండి. అయితే మీ కింద కామెంట్ సెక్షన్లో ఒక క్వశ్చన్ అనేటువంటిది అడుగుతాను అనమాట అండి. ఇది ఓవర్సీస్లో ఉన్నటువంటి భారతీయులకు అత్యున్నత భారతీయ పురస్కారం అయినట్లయితే కనుక అసలు మన భారతదేశంలో అత్యున్నత పురస్కారం ఏంటి అనేటువంటిది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కనుక. నెక్స్ట్ చూసినట్లయితే కనుక ఏ సందర్భంగా దీన్ని నిర్వహిస్తారంటే ప్రవాసీ దివస్ అనేటువంటిది లేకపోతే ప్రవాసీ భారతీయ సమ్మాన్ అనేటువంటిది దేనిని జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేస్తారంటే 1915లో, ఇక్కడ మిస్టేక్ అయిందనమాట అండి, 1915లో దక్షిణాఫ్రికా నుండి ఈ రోజున అంటే జనవరి 8న మన మహాత్మా గాంధీ గారు భారతదేశానికి తిరిగి రావడం జరిగింది కాబట్టి దానిని గుర్తు చేసుకుంటూ దానిని స్మరణ చేసుకుంటూ మనకి 2003 నుంచి జనవరి 9వ తేదీన మనం చూసుకున్నట్లయితే కనుక ప్రవాసీ దివస్గా ప్రకటించడం జరిగిందనమాట అండి. భారతదేశంలో 2003 జనవరి 9ని ప్రవాసీ దివస్గా పాటించడం జరిగిందనమాట అండి. 1915లో సౌత్ ఆఫ్రికా నుండి మహాత్మా గాంధీ గారు భారతదేశానికి జనవరి 9న రావడం జరిగింది కాబట్టి 1915 జనవరి 9న రావడం జరిగింది కాబట్టి 2003 నుంచి చూసుకున్నట్లయితే కనుక 2003 నుంచి జనవరి 9ని ప్రవాసీ దివస్గా భారతదేశంలో నిర్వహించడం జరిగింది అనమాట అండి. ఏ శాఖ ఆధ్వర్యంలో దీన్ని నిర్వహిస్తారంటే ప్రవాసీ భారతీయ దివస్ సంబంధించినటువంటి ఈ అవార్డులు ఏవైతే ఉన్నాయో ఏ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తారంటే విదేశాంగ మంత్రిత్వ శాఖ అనేటువంటి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది అనమాట అండి. విజేతలను ఎవరు ఎంపిక చేస్తారు? ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మన క్వశ్చన్ అనమాట అండి. యాక్చువల్గా ఇక్కడ ఇందులో చూసినటువంటి అన్ని కంటెంట్ అనేటువంటిది ఎగ్జామ్ ఓరియంటెడ్గా తీసుకోవడం జరిగింది అనమాట అండి. విజేతలను చూసుకున్నట్లయితే కనుక భారత ఉపాధ్యక్షుడు విజేతలను ఎంపిక చేయడం జరుగుతుంది అనమాట అండి. ప్రస్తుత భారత ఉపాధ్యక్షుడు జగదీప్ ధంకర్ గారు ఉండడం జరిగింది అనమాట అండి. ఈయన ఉపాధ్యక్షులు, ఈయన మెయిన్ నేతృత్వం వహించడం జరుగుతుంది అనమాట అండి. ఆ తర్వాత దీనిని విదేశాంగ శాఖ మంత్రి, విదేశాంగ శాఖ నిర్వహిస్తుందని చెప్పాను కాబట్టి ఆ మంత్రి కమిటీకి దీనికి ఉపాధ్యక్షులుగా ఉండడం జరుగుతుంది అనమాట. అంటే భారత ఉపాధ్యక్షులు అలాగనే విదేశాంగ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ కమిటీకి ఉపాధ్యక్షులుగా ఉండడం జరుగుతుంది. భారత ఉపాధ్యక్షులు అధ్యక్షులుగా, విదేశాంగ శాఖ మంత్రి ఉపాధ్యక్షులుగా దీనికి వ్యవహరించడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఈ అవార్డులను ఎవరికి ఇస్తారు? ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అనమాట అండి. దీన్ని ప్రవాస భారతీయులకు ఆల్రెడీ పేరులోనే ఉంది కదండి ప్రవాస భారతి అని చెప్పేసి. సో ప్రవాస భారతీయులు ఎన్ఆర్ఐకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిఐఓలు అంటే భారత సంతతికి చెందినటువంటి వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుంది. భారతదేశంలో లేకపోతే విదేశాల్లో వారి యొక్క ఆదర్శప్రాయమైనటువంటి విజయాల కోసం వారు స్థాపించినటువంటి సంస్థలకు గాను లేకపోతే సంస్థలను గౌరవించేందుకు భారత ప్రభుత్వం ప్రవాసీ భారతీయ సమ్మాన్ను ఏర్పాటు చేయడం జరిగింది అనమాట అండి. అలాగనే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే కనుక ఎంతమందిని ఎంపిక చేసుకోవడం జరిగిందంటే 27 వ్యక్తులు లేకపోతే సంస్థలను ఎంపిక చేసుకోవడం జరిగింది అనమాట అండి. ఇప్పుడు మనం వారికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది మీకు చూపిస్తాను అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక సీరియల్ నెంబరు, అవార్డు విజేత, వారి జాతీయతలు, వృత్తి అనేటువంటిది అనమాట అండి. ఫస్ట్ వచ్చేసి ప్రొఫెసర్ అజయ్ రాణి, ఆస్ట్రేలియాకి చెందినటువంటి ఆయన, కమ్యూనిటీ సర్వీస్లో. నెక్స్ట్ డాక్టర్ మరియలేనా జోన్ ఫెర్నాండెస్, ఆస్ట్రేలియాకి చెందినటువంటి ఆమె, విద్యకు సంబంధించినటువంటి. Doctor Philomena and Mohini Harris, Barbados, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి. స్వామి సంయుక్తానంద ఫిజీకి సంబంధించినటువంటి కమ్యూనిటీ సర్వీస్ గాను, అదే రకంగా సరస్వతి విద్యానికేతన్ గయానాలో ఉన్నటువంటి కమ్యూనిటీ సర్వీస్ గాను, అదే రకంగా డాక్టర్ లేఖ్ రాజ్ జునేజా జపాన్లో ఉన్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీకి గాను, అదే రకంగా డాక్టర్ ప్రేమ్ కుమార్ కిర్గిస్తాన్కి సంబంధించినటువంటి వైద్యానికి గాను, అదే రకంగా సౌక్తవి చౌదరి లావో పీపుల్ డెమోక్రటిక్ రిపబ్లిక్లో వ్యాపారానికి కానీ ఈమెకి రావడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక నెక్స్ట్ వచ్చేసి డాక్టర్ కృష్ణ సజ్జావాని మలావి వ్యాపారం గురించి, అదే రకంగా డాక్టర్ సుబ్రహ్మణ్యం కేవి సదాశివం మలేషియా రాజకీయంగాను, అదే రకంగా doctor Saritha Boodhu Mauritius community services, Abhay Kumar Moldova వ్యాపారంగాను, అదే రకంగా doctor Ram Nivas @HLA Tun Myanmar విద్యకు గాను, అదే రకంగా జగన్నాథ్ శేఖర్ ఆస్థానా రొమేనియాలో వ్యాపారానికి గాను, అదే రకంగా Hindustani Samaj Russia community service గాను, అదే రకంగా సుధారాణి గుప్తా రష్యా విద్యానికి గాను, అదే రకంగా doctor Syed Anwar Khurshid Saudi Arabia వైద్యశాస్త్రం, అదే రకంగా అతుల్ అరవింద్ తెముర్నికర్ సింగపూర్ విద్యకు గాను, అదే రకంగా రాబర్ట్ మాసిహ్ నహార్ స్పెయిన్లో ఉన్నటువంటి కమ్యూనిటీ సర్వీస్ గాను, అదే రకంగా డాక్టర్ కౌశిక్ లక్ష్మీదాస్ రామయ్య టాంజానియా మందులకు గాను, అదే రకంగా మెడిసిన్ గాను, అదే రకంగా క్రిస్టిన్ కార్లా కాంగాలు ట్రినిడాడ్ అండ్ టొబాగో ప్రజా వ్యవహారాలకు సంబంధించినటువంటి Ramakrishna Sivaswamy Iyer United Arab Emirates వ్యాపారానికి గాను, బొంతల సుబ్బయ్య శెట్టి రమేష్ బాబు ఉగాండా కమ్యూనిటీ సేవలకు గాను, అదే రకంగా బారోనెస్ ఉషా కుమారి ప్రసార్ యునైటెడ్ కింగ్డమ్ రాజకీయంగాను, అదే రకంగా Sarath Lakhanpal United States of America medicine గాను, అదే రకంగా doctor Sharmila Ford United States of America community సేవలకు గాను, అదే రకంగా Ravikumar S United States of America వ్యాపారానికి గాను. సో వీరికి మొత్తం 27 మందికి ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డు 2025 అనేటువంటిది లభించడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఇటువంటి అప్డేట్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే, మరిన్ని అప్డేట్స్ మీరు కావాలనుకున్నట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ అనేటువంటిది పాపప్ అవడం జరుగుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు మీరు పొందుకోవడం జరుగుతుంది. వీడియోస్ అనేటువంటిది అప్లోడ్ చేసిన వెంటనే మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైనటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో నాకు తెలిస్తే దానికి సంబంధించినటువంటి సమాధానం మీకు వీడియో రూపంగా కానీ లేకపోతే డైరెక్ట్గా కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.